న్యూస్ మన రేవంత్ రెడ్డికి బాధితుల పోస్టు కార్డుల ఉద్యమం నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోరివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర ఆధ్వర్యంలో సింగరేణి మారు పేర్ల బాధితుల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులను తపాలా పిట్టెలు వేయడం జరిగింది స్థానిక గోదావరికడి పట్టణంలోని సూర్యనగర్ ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సింగరేణి మారుపేర్లతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న కార్మిక వారసుల సమస్యలను పరిష్కరించాలని పోస్టు కార్డుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించడం జరిగింది ఈ సందర్భంగా ప్రసన్న మాట్లాడుతూ సింగరేణి సంస్థలో కార్మికులు రెక్కలు ముక్కలు చేసుకుని పనిచేసి సంస్థ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించి రిటైర్మెంట్ అయిన కార్మికులు వారిపై ఆధారపడ్డ వారి కుటుంబ సభ్యులు వారి వారసులు మారు పేర్ల వలన ఉద్యోగాలు రాక పెన్షన్లకు నోచుకోక వైద్య సదుపాయాలు అందక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని భూపాలపల్లి బొగ్గు బావుల మీద సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుత మంత్రుల సమక్షంలో కార్మిక నాయకుల సమక్షంలో కార్మికుల సమక్షంలో మారుపేర్ల సమస్యను మానవీయ కోణంలో వన్ టైం సెటిల్మెంట్ క్రింద పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని ఈ మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించారని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతూ పోస్టు కార్డులు పంపడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు ములుగురి మహేష్ నాగుల శివకుమార్ సుందిల్ల సూర్య కుమ్మరి నాగార్జున సింగరేణి మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్ పాతపల్లి హరీష్ దొమ్మెటి రాజు బొమ్మక కార్తిక్ పెగులపు సునీల్ పొన్నం వెంకటేష్ పల్లె సంతోష్ బొమ్మక రాజయ్య సత్యం తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎన్సిపి పార్టీ లోపల సింగరేణి మారు పేర్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి సింగరేణి కార్మిక వారసులకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లి బొగ్గుబాయిల మీద కార్మికుల సమక్షంలో మంత్రుల సమక్షంలో కార్మిక నాయకుల సమక్షంలో ఇచ్చినటువంటి హామీలు మారు పేర్ల సమస్య పరిష్కరిస్తామని అదేవిధంగా పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి అదేవిధంగా వైద్య సదుపాయాలు అందరికీ విధంగా చూస్తామని చెప్పేసి ఇలా తను హామీలు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల సింగరేణి కార్మికులు వారి వారసులు వారి పిల్లలు వారి మీద ఆధారపడ్డవారు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపెడతామని మానవీయ కోణం లోపల ఆలోచన చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యను పరిష్కరిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సింగరేణి కార్మికుల పిల్లలు బాధలు పడతా ఉన్నారు వయసు అయిపోతూ ఉన్నది వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ సీఎం గారికి పోస్ట్ కార్డు ద్వారా మేము వారికి వినతి చేసుకోవడము జరిగినది సింగరేణి కార్మికుల మార్పేరు విషయం పైన మేమంతా కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధను తెలియజేసుకోవడానికి పోస్టుల ద్వారా ఇవాళ మేము పంపిస్తున్నాము ఇంతకుముందు ఏదైతే భూపాలపల్లిలో మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది సింగరేణి నన్ను ఏది ఏదుంటే నా ఎమ్మెల్యేని గెలిపించినట్ట ఏదుంటే నా ఎంపీలను ఏది ఏదుంటే నా ప్రభుత్వం వచ్చినట్ట ఏదుంటే వెంటనే తక్షణమే మీకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళతో నేను వెంటనే మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఇవాళ ఆయన ఏదైతే మాట ఇచ్చిన దాని మీదకెళ్ళి మేము ఇవాళ ఓట్లు వేసి ఆయనను గెలిపించుకోవడం జరిగింది ఇవాళ అట్లాంటి సందర్భంలో ఇవాళ ఆయన ఖచ్చితంగా ఇవాళ మా సమస్యను వెంటనే క్లియరెన్స్ చేసి ఇవాళ సార్ గారితో మా సింగరేణి అధికారి బలరాం సార్ గారితో మాట్లాడి వెంటనే విజిలెన్స్ మా విజిలెన్స్ నుంచి వెళ్ళి మమ్మల్ని తప్పించాలనేసారి మేము కోరుకుంటూ మాకు మార్పేరు సమస్య పైన కోరుకుంటున్నాం